Hey guys, good morning. Welcome to Tally Lokesh YouTube channel. So guys, మనం లాస్ట్ క్లాస్లో పర్చేస్ కొటేషన్ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది క్లియర్ కట్గా తెలుసుకున్నాము. సో ఈరోజు చెప్పే క్లాస్లో ఏంటంటే సేల్స్ కొటేషన్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఎప్పుడు ప్రిపేర్ చేయాలి, ఎవరు ప్రిపేర్ చేయాలి అనేది క్లియర్ క్లియర్ కట్గా తెలుసుకున్నాం. ఫస్ట్ టైం మన యొక్క ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే సో మీరు నోటిఫికేషన్స్ రావాలి అనుకున్నప్పుడు మనం పెట్టే ప్రతి వీడియో కూడా మీరు ఏం చేయాల్సిన పని ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం, వీలైతే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం, మీకు కంపల్సరీగా న్యూ వీడియోస్ అనేది మీకు రీచ్ అవ్వడం జరుగుతుంది. సో అంతకు ముందుగా మనము సేల్స్ కొటేషన్ ప్రిపేర్ చేసే ముందు ఒక కంపెనీ అనేది క్రియేట్ చేసుకోవడం జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, న్యూ కంపెనీ క్రియేట్ చేస్తున్నాను. ఈ న్యూ కంపెనీలో ఏంటంటే నేను ఎక్స్వైజెడ్ పీవీటీ ఎల్టీడీ ఆంధ్రప్రదేశ్ తీసుకుంటున్నా. ఎంటర్ ఎంటర్ చేసి సేవ్ చేస్తున్నాను. సో మనకు కావాల్సిన ఆప్షన్స్ ఎస్ పెట్టుకుని రిమైనింగ్ నో పెట్టేద్దాం. మెయింటైన్ అకౌంట్స్ వల్ల ఎస్ ఉండాలి, బిల్ వైజ్ అవసరం లేదు. ఇన్వెంటరీ టూ ఆప్షన్స్ ఎస్ పెడదాం. జిఎస్టీ కూడా ఎస్ పెట్టేసి నేను జస్ట్ థర్టీ సెవెన్ ఇస్తున్నాను. రియాలిటీలో మీరు ఇచ్చుకోండి. Control A, control A. ఇప్పుడు నేను క్రియేట్లోకి వెళ్ళి లెడ్జెస్ని క్రియేట్ చేస్తున్నాను. ఏమేమి క్రియేట్ చేయాలి అంటే సేల్స్, సేల్స్ అకౌంట్ చేయాలి. తర్వాత మనము కస్టమర్, మన దగ్గర ఎవరైతే కస్టమర్ ఆర్డర్ పెట్టుకుంటారో, అంటే సేల్స్ ఆర్డర్ అంటారు కదా, సో ఆ విధంగా ఎవరైతే కస్టమర్ ఉంటారో వాళ్ళకి మనం కొటేషన్ అనేది ఇవ్వాలి. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక్కడ మనం ఏం చేస్తాం, సేల్స్ క్రియేట్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ స్వర్ణ ట్రేడర్స్ అనేవారు మన కస్టమర్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ బ్రాకెట్లో కస్టమర్ అని రాస్తాం. సో వాళ్ళకి మనం సేల్స్ కొటేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి సండ్రీ డెప్టార్స్, ఇక్కడ రెగ్యులర్ అని పెట్టుకోండి, అన్రిజిస్టర్డ్ అని పెట్టుకోండి, లేదంటే అన్రిజిస్టర్డ్ అంటే లేదంటే కన్జ్యూమర్ పెట్టుకోండి, ప్రాబ్లం లేదు. ఓకేనా? సేవ్. ఇక్కడ ట్యాక్సెస్ ఉంటాయి కదా, C G S T, duties and taxes, G S T, central tax, తర్వాత S G S T, duties and taxes, G S T, state tax. ఈ విధంగా మనం లెడ్జెస్ని క్రియేట్ చేసుకోవాలి. సో అదేవిధంగా బ్యాక్ వచ్చేసి ఒక ఐటెం కూడా క్రియేట్ చేద్దాం. యూనిట్, ఇక్కడ వచ్చేసి ఎన్ఓఎస్ నెంబర్స్ ఇస్తున్నాను. తర్వాత బ్యాగ్ వచ్చేస్తున్నాను, స్టాక్ ఐటెం తీసుకుంటున్నాను. ఇక్కడ హెచ్పి ల్యాప్టాప్ అని తీసుకున్నాను.
నెంబర్స్, ఇక్కడ ట్యాక్స్ ఇస్తున్నాను. రైట్ సైడ్కి వెళ్ళాను, వన్ ఫోర్ హెచ్ఎస్ఎన్ నెంబర్, ఇక్కడ వచ్చేసి ఎయిటీన్ పర్సెంట్ ఇచ్చాను. సేవ్ చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు మనం ఎస్కేప్ ఇస్తున్నాను, ఎస్కేప్ ఇస్తున్నాను. సో ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఓచర్స్ దగ్గర వెళ్తున్నాను అంటే, వెళ్ళిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్లో కొన్ని ఆప్షన్స్ చూపిస్తున్నాయి. ఇక్కడ మనకి సేల్స్ కొటేషన్ అనే ఆప్షన్ లేదు. సో అందుకోసం మనం ఏం చేయాలి, క్రియేట్ చేసుకోవాలి. సో అదర్ ఓచర్స్లోకి వెళ్తున్నాను. ఇక్కడ కూడా ఉందేమో ఒకసారి చెక్ చేద్దాం. షో ఇన్యాక్టివ్ వెళ్తున్నాను. ఇక్కడ చూసారా, ఎక్కడైనా ఉందా సేల్స్ కొటేషన్ అని? మనకు పర్చేస్ సేల్ ఆర్డర్ ఉంది కానీ పర్చేస్ ఆర్డర్ ఉంది కానీ మిగతా లేవు. సో అందుకోసం మనం ఏం చేయాలి, క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేయాలంటే ఏం చేయాలంటే ఎస్కేప్ ఇవ్వాలి. ఎస్కేప్. ఇప్పుడు నేను క్రియేట్లోకి వెళ్తున్నాను. క్రియేట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఓచర్ టైప్ ఉంది కదా, అక్కడే క్రియేట్ చేయాలి కొత్తగా సేల్స్ కొటేషన్. ఓకేనా? ఇక్కడ సేల్స్ ఆర్డర్ తీసుకోవాలి. ఇక్కడ ఎస్క్యూ అబ్రివేషన్ ఎస్క్యూ తీసుకోవాలి. యాక్టివేట్ this voucher type అనేది ఎస్ పెట్టాలి. ఎందుకు పెట్టాలంటే ఈ ఆప్షన్ ఎస్ పెడితే మనకి బయటికి కనబడుతుంది ఆప్షన్, నో పెడితే బయటికి కనిపించదు ఆప్షన్, అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ make this voucher type as optional by default, ఈ ఆప్షన్ ఎస్ పెట్టాలి. కంట్రోల్ ఏ ఇచ్చి సేవ్ చేస్తున్నాను. ఓకే, ఒకసారి బ్యాక్ వచ్చేస్తున్నాను చూడండి. ఓచర్స్లోకి వెళ్తున్నాను, రైట్ సైడ్లోకి వెళ్ళాను, అదర్ ఓచర్స్లోకి. ఇక్కడ చూసారా కొత్తగా ఒకటి వచ్చింది సేల్స్ కొటేషన్ అని. సో ఇది బయటికి కనిపించాలంటే అక్కడ యాక్టివేట్ అనేది ఒక ఆప్షన్ ఎస్ పెట్టాలి. నో పెడితే ఆ ఆప్షన్ బయటికి చూపించదు. ఇప్పుడు నేను అక్కడ నో పెట్టేస్తాను. ఈ ఆప్షన్ కనబడుతుందో లేదో ఒకసారి చూద్దాం. ఆల్టర్లోకి వెళ్తున్నాను, ఓచర్లోకి వెళ్తున్నాను, సేల్స్ కొటేషన్ ఇక్కడ చూడండి, ఈ option activate this type voucher type అనే ఆప్షన్ నో పెడుతున్నాను. కంట్రోల్ ఇచ్చి సేవ్ చేస్తున్నాను. Escape escape. ఇప్పుడు ఓచర్స్లోకి వచ్చాను, అదర్ ఓచర్స్లోకి వెళ్ళాను, షో ఇన్యాక్టివ్. ఇక్కడ చూడండి బయటికి కనబడుతుందా, ఎక్కడ కనిపించలేదు చూడండి. లాస్ట్లో మనకు సరిగా కనిపించలేదు. దీన్ని ఎంటర్ ఇచ్చి యాక్టివేట్ చేస్తే ఇప్పుడు మనకు సేల్స్ కొటేషన్ ఆప్షన్ చూపిస్తుంది. ఎవరికి సేల్ చేస్తున్నామంటే కస్టమర్కి, స్వర్ణ ట్రేడర్స్కి సేల్ చేస్తున్నాం. కొటేషన్ ఇస్తున్నాం. నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ఇస్తే ఇచ్చుకోవచ్చు. For example T L zero one అని నెంబర్తో నేను ఇవ్వడం జరుగుతుంది. సేల్స్, ఇక్కడ సేల్స్ ట్యాక్సబుల్ తీసుకోవాలి. హెచ్పి ల్యాప్టాప్ ఎన్ని quantity, for example ten, rate వచ్చేసి twenty five thousand, enter.
ట్యాక్స్ ఇస్తున్నాను, C G S T, S G S T. So same పర్చేజ్కి ఎలా ఇస్తారో సేల్ కూడా అలాగే ఇవ్వాలి quotation. Two lakhs ninety five thousand మనం కొటేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఈ ఎంట్రీ మనం చూసుకుందాం. డే బుక్లో వెళ్తే ఇక్కడ పడి ఉంటుంది. తర్వాత మనము డే డిస్ప్లే మోర్ రిపోర్ట్స్లోకి వెళ్ళి అకౌంట్ బుక్స్లోకి వెళ్ళి లెడ్జ్ లెడ్జెస్ ఓపెన్ చేసి సేల్స్ స్వర్ణ ట్రేడ్స్ క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఆప్షన్స్ చూపించచ్చు చూడండి, హైడ్ అయినట్టుగా చూపిస్తుంది. అంటే ఇది మెయిన్ ఎంట్రీ కిందకి తీసుకోరు, టాలీలో ఇది మెయిన్ ఎంట్రీ కిందకి రాదు. జస్ట్ కొటేషన్ ఇచ్చాం కాబట్టి ఇక్కడ చూపించదు మెయిన్ ఇన్వాయిస్గా. ఓకేనా, అది గుర్తుపెట్టుకోవాలి మీరు. తర్వాత ఇప్పుడు ఆర్డర్, ఫర్ ఎగ్జాంపుల్ కస్టమర్ మనకు ఆర్డర్ పెట్టారు అంటే అతనికి అది పర్చేజ్ ఆర్డర్ అవుతుంది, మనకి ఇది సేల్స్ ఆర్డర్ అవుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను సేల్స్ ఆర్డర్ చేస్తున్నాను, అతను ఇచ్చిన దానికి నేను యాక్సెప్ట్ చేసి ఆర్డర్ ఇస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ అదర్ ఓచెస్లోకి వెళ్ళండి, షో ఇన్యాక్టివ్ వెళ్ళండి, లాస్ట్కి వచ్చేసి సేల్స్ ఆర్డర్ ఉంది కదా, దీన్ని యాక్టివేట్ చేసుకోవాలి. ఓకే, పర్సన్ ఎవరు, స్వర్ణ ట్రేడర్స్. ఇక్కడ నెంబర్ టీఎల్ ఉంది కదా, అదే నెంబర్ ఇచ్చుకోండి, టీఎల్ జీరో వన్. మెయిన్గా బిల్లు ఇచ్చేస్తున్నాను ఇప్పుడు సేల్స్ ట్యాక్సబుల్. ముందేం చేసావు, కొటేషన్ ఇచ్చావు, ఇప్పుడు మెయిన్ ఆర్డర్ పాస్ చేస్తున్నావు. హెచ్పి ల్యాప్టాప్ చూడండి జీరో ఉంది చూసారా, ఇక్కడ టెన్. సో నెగిటివ్ చూపిస్తుంది, ఎందుకంటే మన దగ్గర స్టాక్ లేకుండా కస్టమర్కి సేల్ చేసినట్లయితే అది నెగిటివ్ స్టాక్ చూపిస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి మీరు. అదే పర్చేజ్ ఆర్డర్లు అయితే పాజిటివ్ చూపిస్తుంది. ఇక్కడ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ట్యాక్స్ ఇవ్వాలి, సిజిఎస్టీ ఎస్జిఎస్టీ ఈ విధంగా. సో ఇలా గైజ్ సేల్స్ కొటేషన్ని మనం టాలీ ప్రైమ్లో ఏ విధంగా సింపుల్గా క్రియేట్ చేస్తాం అనేది ఈరోజు మన క్లాస్లో చెప్పడం జరిగింది. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే కంపల్సరీగా మీరు మర్చిపోకుండా ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చూడండి, మంచిగా నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటారు. ఇప్పుడు సేల్స్ ఆర్డర్ అనేది ఒకసారి మనం చెక్ చేద్దాం. డిస్ప్లేకి వెళ్ళండి, తర్వాత అకౌంట్ బుక్స్లోకి వెళ్ళండి, లెడ్జెస్ స్వర్ణ ట్రేడ్స్ ఓపెన్ చేయండి. ఇక్కడ కూడా అది కనిపించిందా? కనిపించలేదు. సో కనిపించదు కూడా, ఎందుకంటే ఇవన్నీ మనకి ఎక్కడ రిలేటెడ్గా వస్తాయి. For example inventory books, okay inventory books, sales order books చూడండి ఇక్కడ చూపిస్తుంది. సేల్స్ ఆర్డర్లో ఇది ఒక ఆర్డరు నువ్వేం పెట్టావు అనేది ఇక్కడ చూపిస్తుంది, విత్ ఆర్డర్ నెంబర్, రెఫరెన్స్ నెంబర్తో సహా చూపిస్తుంది. ఓకేనా, మీరు అది గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. ఓకే, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీ యొక్క ఛానల్కి వస్తాయి. ఓకేనా, thank you, thank you very much.